Praise the Lord. నేటి వాగ్దానము: నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనం తెచ్చుకొనును. నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును. బ్రతకగోరు వాడెవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుమని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఉపమానంలో ఐదు తలాంతులు తీసుకున్నవాడు వాటిని పది చేశాడు. రెండు తలాంతులు తీసుకున్నవాడు మరి రెండు తలాంతులు చేశాడు. ఒక తలాంతు తీసుకున్నవాడు దాన్ని రెట్టింపు చేయకపోగా యజమానుని కఠినుడవని అంటున్నాడు. అందుకు యజమానుడు, సోమరమైన చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టి నీకు తీర్పు తీర్చుదునని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అని ఆజ్ఞాపించాడు. మన నోటి మాటను బట్టి మనం తీర్పు పొందుతాం కనుక మనం నోటిని భద్రం చేసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదుము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలమును అర్పించుదుము. ఆమెన్.